ఈ వీడియోలో మనం వేరియబుల్స్ గురించి చూద్దామండి. Javaలో వేరియబుల్స్ గురించి. Variables are the memory block which is used to store the value so that it can be reuse. అంటే ఏంటంటే మనకి వేరియబుల్స్ అనేటివి ఏంటంటే ఒక మెమరీ బ్లాక్ అనమాట. అందులో వాల్యూస్ని స్టోర్ చేసినప్పుడు అవి మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని వేరియబుల్స్లో డేటాని స్టోర్ చేసుకుంటాం. లేదంటే మనం ఒకసారి మాత్రమే యూజ్ చేస్తాం అనుకుంటే వేరియబుల్స్తో పని లేకుండా డైరెక్ట్ డేటాని యూజ్ చేసుకుంటాం అనమాట. సో మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చి ఎక్లిప్స్ అండి. ఇది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో, ఇది Java కోడ్ రాస్తాం ఇందులోన. మీకు ప్రాక్టికల్గా చూపించడానికి నేను సైడ్ బై సైడ్ పెట్టాను. మీకు ఎక్లిప్స్ ఇన్స్టాలేషన్ తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఇక్కడ చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో వేరియబుల్ అంటే అర్థమైంది కదా. మనకి వేరియబుల్లోనూ ఒక క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయన్నమాట, అంటే ఫీచర్స్ లాగా అనుకోవచ్చు. Variable consist 4 characteristics or features. అవి ఏంటంటే name, type, size, value or data. Name అనేది వేరియబుల్కి ఒక నేమ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ టైప్ అనేది డేటా టైప్ అనమాట, ఏ టైప్ అనేది. ఆర్ లేదంటే వేరియబుల్లో కూడా టైప్స్ ఉంటాయి అనమాట, లోకల్ వేరియబుల్, గ్లోబల్ వేరియబుల్ అని. నెక్స్ట్ వచ్చేసి సైజు, ఎంత సైజు, సైజ్ అనేది డేటా టైప్ మీద బేస్ అయి ఉంటుంది. Next value or data, value or data అనేది మనకి ఇది కూడా డేటా టైప్ మీద బేస్ అయి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి variables are involved in 3 steps. అంటే వేరియబుల్స్ని మనం 3 ఫేజెస్లోనే యూజ్ చేసుకోవచ్చు. I mean 3 ఫేజెస్లో కనిపిస్తాయి అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి వేరియబుల్ డిక్లరేషన్, సెకండ్ వన్ వచ్చేసి వేరియబుల్ ఇనిషియలైజేషన్, థర్డ్ వన్ వచ్చేసి వేరియబుల్ యూటిలైజేషన్. అంటే ఏంటంటే చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి ఇది ఒక Javaలోన దీన్ని ఒక క్లాస్ అని డిక్లేర్ చేస్తాం అనమాట. పబ్లిక్ అనేది స్పెసిఫైయర్ are access modifier అనొచ్చు, access specifier or access specifier అనొచ్చు. ఇక్కడ ప్యాకేజ్ అనేది డెవ్ పాత్. ఇదంతా మీకు ఎక్లిప్స్ అనే ఇన్స్టాలేషన్ ఎక్లిప్స్లోన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అక్కడ చూడండి. ఇక్కడ క్లాస్ ఉంది కదా, ఇది ఒక క్లాస్ అనమాట. ఇందులోన మనకి మెయిన్ మెథడ్ అనేది కావాలి. సో మెయిన్ మెథడ్ కావడానికి మెయిన్ అని మీరు షార్ట్కట్లో రాయాలనుకుంటే మెయిన్ అని రాసి కంట్రోల్ స్పేస్ని క్లిక్ చేస్తే ఇలా సజెషన్స్ చూపిస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఎంటర్ కొడితే ఇక్కడ మెయిన్ మెథడ్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి వేరియబుల్ డిక్లరేషన్ ఉంది కదా, వేరియబుల్ డిక్లరేషన్ అంటే ఫస్ట్ ఎలా ఉంటుందంటే దాని సింటాక్స్ వచ్చేసి ఇంట్ అనేది ఒక డేటా టైప్ కదా, ఇక్కడ వేరియబుల్ నేమ్ ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని ఇచ్చామనుకోండి, ఇక్కడ వేరియబుల్ ఇది లోకల్ కింద కన్సిడరేషన్ అవుతుంది. ఇది మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో చెప్తాను. సో డిక్లరేషన్ ఇది అనమాట, ఇది డిక్లరేషన్ అంటారు.
డిక్లరేషన్ ప్లస్ ఇనిషియలైజేషన్ అనమాట. ఇది డిక్లరేషన్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ దాకా చేసేదాన్ని డిక్లరేషన్ అంటారు. అంటే జస్ట్ క్రియేట్ చేసేది అనమాట. ఇంట్ ఏ అనేది ఒక ఇంటీజర్ అనేది డేటా టైపు, ఏ అనేది ఇక్కడ ఒక వేరియబుల్ అనమాట. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, డేటా టైప్కి రైట్ సైడ్ ఉండేది వేరియబుల్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వేరియబుల్ ఇనిషియలైజేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సారీ వేరియబుల్ డిక్లరేషన్ ఇది. Next variable initialization, next variable utilization. So మనకి అవేంటంటే ఇది ఇట్లాగా డేటా టైపు ఒక వేరియబుల్ నేమ్ డిక్లేర్ చేస్తే ఇది డిక్లరేషన్. ఇనిషియలైజేషన్ అంటే ఆ వాల్యూకి ఆ వేరియబుల్కి ఒక వాల్యూని అసైన్ చేసేదాన్ని ఇనిషియలైజేషన్ అంటారు. నెక్స్ట్ మనకి యూటిలైజేషన్ అంటే ఏంటంటే దీన్ని యూజ్ చేసుకుంటే దాన్ని యూటిలైజేషన్ అంటారు. అర్థమైంది కదా? 3 స్టెప్స్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఒక్క నిమిషం. సో ఇక్కడ రికార్డర్ ఆన్ అవ్వడం వల్ల మనకి రన్ చేయడానికి అవ్వట్లేదు. ఇక్కడ రన్ కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ రన్ శాంపుల్ 10 అని. దీన్ని క్లిక్ చేయగానే మనకి 10 అనేది ప్రింట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఇనిషియల్ డిక్లరేషన్, ఇది ఇనిషియలైజేషన్, ఇది యూటిలైజేషన్. సో 3 స్టెప్స్ అనేటివి ఇక్కడ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనకి ఇది వేరియబుల్ గురించి క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సింపుల్ అండి. వేరియబుల్ అంటే ఏంటి ఏంటంటే ఒక block of memory which is created by JVM. JVM అనేది బ్లాక్ అనేది క్రియేట్ చేస్తుంది, కానీ వేరియబుల్కి ఒక నేమ్ అనేది ఇవ్వాలి. అది ఏ టైప్ ఆఫ్ డేటా అనేది కూడా మనమే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి టైప్స్ ఆఫ్ variables 3 టైప్స్ ఉంటాయి, సారీ 2 టైప్స్ ఉంటాయి మెయిన్గా, local variable and global variables. Global వేరియబుల్స్లో మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి, స్టాటిక్ అండ్ నాన్ స్టాటిక్. ఇవి ఇప్పుడు మీకు చెప్పినా అర్థం కావండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా only static and non static మీదనే ఒక వీడియో చేసి పెడతాను, అప్పుడు బాగా అర్థమవుతుంది. సో లోకల్ వేరియబుల్ అంటే ఏంటంటే local variable should be declared inside a method or method block or constructor block or block of code. అంటే ఏంటంటే ఇలాగా ఇది ఒక బ్లాక్ కదా మనకి మెయిన్ మెథడ్. బ్లాక్ అంటే ఏంటంటే మనకి ఇలాగా ఈ రెండు బ్రాసెస్లు, రెండు ఫ్లవర్ బ్రేసెస్లు ఓపెనింగ్ అండ్ ఎండింగ్ క్లోజింగ్ ఉంటాయి కదా, అందులోనే ఏ కోడ్ రాసినా అదింతో ఒక బ్లాక్ కింద కన్సిడరేషన్ అనమాట. సో మనకి మెథడ్కి కూడా ఫ్లవర్ బ్రేసెస్ ఉంటాయి కదా స్టార్టింగ్ ఎండింగ్. సో ఇది ఇంత ఒక బ్లాక్, ఈ బ్లాక్ లోపల రాసినటువంటి లోకల్ వేరియబుల్స్ అంటారు అనమాట. ఇది లోకల్ వేరియబుల్ ఇంటి ఏ అనేది మనకి ఇప్పుడు. Next local variables, okay, all the local variables should be utilized within the same method or constructor or block of code where we have declared. అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఇంటి ఏ అని లోపల రాసాం కదా, ఈ మెథడ్ లోపల మనం బయట యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తే ఎర్రర్ వస్తుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా అంటే చూపిస్తాను చూడండి, ఇది ఒక కొత్త బ్లాక్ కదా, ఈ బ్లాక్లో ట్రై చేద్దాము మనం.
ఆ ఏని యాక్సెస్ చేయడానికి. చూడండి ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది మీకు. ఈ ఎర్రర్ని చూసుకుంటే మనకి ఏంటంటే క్రియేట్ లోకల్ వేరియబుల్ అంటే వేరియబుల్ అనేది యాక్సెసిబుల్ లేదనమాట, అదే అక్కడ చూపిస్తుంది. సో వేరియబుల్ని ఇలా ఎక్కడ లోకల్ వేరియబుల్ని వేరే బ్లాక్లో యూజ్ చేయడానికి అవ్వదు. లోకల్ వేరియబుల్ ఎప్పుడైనా కానీ ఒక బ్లాక్ ఆఫ్ కోడ్లో మాత్రమే యూజ్ చేసుకోగలం, అది కూడా ఇనిషియలైజ్ చేసిన తర్వాతనే యూజ్ చేసుకోగలం. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి before utilizing for all the non stat for all local variables will not have any default value. అదే డిఫాల్ట్గా మనకి ఏ వాల్యూ ఉండదు. ఇలా చేస్తే మనకి ఎర్రర్ వస్తుంది అనమాట. ఇనిషియలైజేషన్ చేయకోకుండా యూటిలైజేషన్ చేసే స్టేజ్లోకి వెళ్తే ఎర్రర్ చూపిస్తుంది. లోకల్ వేరియబుల్స్కి ఖచ్చితంగా యూజ్ చేసుకునే ముందు ఈ ఇనిషియలైజేషన్ అనేది అయితే చేయాలి. Next reinitialization or reassignment. Modifying the existing value to a new variable is called as initialization. When we perform reinitialization we should not use data type. అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఏకి 10 అనేది అసైన్ చేసినాం కదా, మళ్ళీ ఇక్కడ అదే ఏకి 20 అని అసైన్ చేసినాం అనుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఇచ్చిన 10ని యాక్సెస్ చేసుకోదు, సెకండ్ ఇచ్చిన 20ని యాక్సెస్ చేసుకుంటుంది. లేదు మనకి ఆ 10ని కూడా యూజ్ చేసుకోవాలనుకుంటే దాని ముందే యూజ్ చేసుకోవాలి, రీఇనిషియలైజేషన్ చేసిన లైన్ ముందే చేసేసుకోవాలి. ఎందుకు ఇదంటే మనకి JAVA కోడ్ అనేది ఎగ్జిక్యూట్ అయ్యేది line by line, line by line execute అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ ఏకి 10 అనేది అనేది వెంటనే మనం యూజ్ చేసుకున్నాం. సో ఫస్ట్ 10 ప్రింట్ అయింది. నెక్స్ట్ మళ్ళీ ఏకి 20 అసైన్ చేసినాం, అంటే 10 అనేది ఎరేజ్ అయిపోయి 20 అనేది స్టోర్ అవుతుంది. మళ్ళీ ఏని ప్రింట్ చేసినప్పుడు 20 అనేది ప్రింట్ అవుతుంది. సో ఇలా వర్క్ అవుతుంది అనమాట. రీఇనిషియలైజేషన్ రీఅసైన్మెంట్ అనేది వర్క్ అర్థమైంది కదా. సో ఇది మనకి వేరియబుల్స్ గురించి. మనం నెక్స్ట్ వీడియోలోన ఆపరేటర్స్ గురించి చూద్దాము. Static and non static variables గురించి కొంచెం మనకి సిలబస్ అయ్యాక చెప్పుకుంటే మనకి బాగా అర్థమవుతుంది, అవి ఎందుకు యూజ్ చేస్తారు అనేది కూడా బాగా అర్థమవుతుంది. లోకల్ వేరియబుల్ గురించి జస్ట్ నేర్చుకుంటే సరిపోతుంది. Thank you for watching. Bye bye now. Please share, subscribe.